హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మా యొక్క యూట్యూబ్ ఛానల్ సమాచార సమీక్షకి స్వాగతం. మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే adabiddanidhi పథకం కింద ప్రతి మహిళకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలను అందజేస్తామని అయితే హామీ ఇవ్వడం జరిగింది. ఈ హామీలో భాగంగా adabiddanidhi పథకానికి సంబంధించి కుటుంబంలో ఎంతమందికి ఇవ్వడం జరుగుతుంది, వారికి దానికి సంబంధించినటువంటి వయస్సు ఏంటి, దీనికి సంబంధించినటువంటి కొన్ని అర్హతలు, కీలక అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఈరోజు మనం వాటి గురించి వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మీరు ఈ యొక్క వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే adabiddanidhi పథకం ద్వారా ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు ఎప్పుడు వస్తుంది అనేది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్క ఆడపిల్లలు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలనుకున్న వారి కోసం దీనికి కా ఎటువంటి డాక్యుమెంట్స్ అయితే కావాలి, ఎటువంటి అర్హతలు అనేది ఉన్నాయి, ఆడబిడ్డ నిధికి అప్లై చేసుకోవాలనుకున్న ప్రతి మహిళకి ఉండాల్సినటువంటి అర్హతలు ఏంటి అనేది అయితే మనం ముందు చూద్దాం. adabiddanidhi పథకం కోసం అర్హతలు మరియు ఏంటి చూస్తే ఇందులో అప్లై చేసుకోవాలన్న మహిళకైతే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్యలో వయసు కలిగి ఉండాలి. అదేవిధంగా మహిళకు వివాహం అయితే అయి ఉండాలి. అది పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్నవారికి మరియు పెళ్లి కాకుండా ఉన్నటువంటి మహిళకైతే ఈ యొక్క పథకం అయితే వర్తించదండి. adabiddanidhi పథకానికి క్యాస్ట్కి ఎటువంటి సంబంధం అయితే లేదండి. అన్ని క్యాస్ట్ల వాళ్ళకైతే ఈ పథకం అయితే వర్తిస్తుంది. రేషన్ కార్డులో ఉన్నటువంటి ఎంతమంది ఉన్నా అటువంటి మహిళలందరికీ ఇస్తారా అంటే అందులో ఏజ్ని బట్టి అలాగే చదువుకున్న ఆడబిడ్డలకు ఇవ్వడం జరుగుతుందండి. అలాగే పెళ్ళైనటువంటి వాళ్ళకు మాత్రమే ఈ యొక్క adabiddanidhi అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే మనకి ఒంటరి మహిళ యాభై తొమ్మిది సంవత్సరాలు దాటి ఆ పైన మహిళ ఆల్రెడీ వాళ్ళు పెన్షన్ అనేది తీసుకుంటూ ఉంటున్నారో వాళ్ళకైతే ఈ యొక్క adabiddanidhi అనేది రాదండి. మ్యారేజ్ అయిపోయి వేరే ఊరికి కానీ వేరే ఇంటికి కానీ వెళ్ళిపోతే మన రేషన్ కార్డులు ఉన్నట్లయితే వాళ్ళకి adabiddanidhi కూడా వస్తుంది. అయితే ఈ adabiddanidhi పథకం సచివాలయం పరిధిలో నిర్వహించడం అయితే జరుగుతుంది. ఆడబిడ్డ మ్యారేజ్ అయ్యి ఉన్నట్లయితే మీ హస్బెండ్ రేషన్ కార్డులో యాడ్ వల్లనే మీకు ఫలితం అనేది ఉంటుంది. లేకపోతే మీ పుట్టింటి కార్డులోనే మీరు ఉన్నట్లయితే ఈ పథకం అనేది ఇద్దరికీ కూడా రాకపోవచ్చండి. అదేవిధంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అనేవి మనం కానీ చూసుకున్నట్లయితే మనకి క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే కావాలి, ఇన్కమ్ సర్టిఫికేటు, రేషన్ కార్డు అయితే ఉండాలండి. అదేవిధంగా ఈ యొక్క రేషన్ కార్డులో ఉన్నటువంటి ఈ యూనిట్లో ఎవరు కూడా ప్రభుత్వ ఉద్యోగం చేసే వాళ్ళు అయితే ఉండకూడదు. అదేవిధంగా ఈ కార్డులో వచ్చేసి రేషన్ కార్డులో ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఎవరు అయితే ఉండకూడదు. అదేవిధంగా వీరికి ఐదు ఎకరాలకు మించి పొలం అయితే ఉండకూడదు. అలానే వీరికి ఫోర్ వీలర్ అయితే ఉండకూడదు. అదే అలానే ఈ యొక్క కుటుంబానికి నెలకు మూడు వందల యూనిట్లకు పైన కరెంటు అయితే కాలకుండా ఉండాలండి. ఈ విధంగా అయితే ఉండాలి. అదేవిధంగా వీరికి బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి. ఈ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అనేది ఉండాలి. అలానే ఆధార్ కార్డుకి కూడా మొబైల్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలండి. ఈ యొక్క పథకం ద్వారా డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ అనేటటువంటి పద్ధతిలో నేరుగా ఖాతాదారుడి బ్యాంక్ అకౌంట్లో అయితే డబ్బులను జమ చేస్తుందండి కరెంటు బిల్ గవర్నమెంటు. అలానే వీళ్ళు ఈకేవైసీ అయితే చేసుకొని ఉండాలి. ఈ విధంగా ఉన్నట్లయితే ప్రస్తుతానికి మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇవంటే ఈ పథకానికి ఉన్నటువంటి అర్హతలుగా భావిస్తున్నారు. దీనికి సంబంధించి ఇంకా ప్రభుత్వం అనేది మనకి నిర్ణయాలు ప్రకటించలేదు. దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, సచివాలయంలో అప్లై చేసుకోవాలా లేదంటే మనకు ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికైతే ఏదైనా ఒక పోర్టల్ను ఓపెన్ చేస్తారనేటువంటి డీటెయిల్స్ అయితే మనకు అందుబాటులోకి ఇవ్వలేదు. త్వరలో ప్రభుత్వం దీనిపైన కూడా ఒక నిర్ణయం తీసుకుని మనకు వివరాలను అందజేస్తారని అయితే ఎదురు చూద్దాం. ఈ యొక్క వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తో. ధన్యవాదములు.